అందరికీ నమస్కారం అండి. నా పేరు Vinay Kumar, గ్రూప్3 ర్యాంకర్. సో ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉందండి. మేము డైలీ అంటే 10th నుంచి వెళ్ళి ఈ రోజు వరకు, ఈ వీడియో చేసే సమయం వరకు డైలీ ఒక 10 to 15 members అంటే గ్రూప్3 అభ్యర్థులందరూ డాక్యుమెంట్ వెరిఫికేషన్ సెంటర్ దగ్గర ఉంటున్నారు. అంటే మెయిన్గా ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఎవరైనా ఎంప్లాయీస్ వచ్చినా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. కొందరైతే చాలామంది ఓకే నేను వెళ్తున్నాను, మీ బాధ నాకు అర్థమైందని చెప్పారు. అయితే ఈరోజు మెయిన్గా ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. స్టాంప్స్ రిజిస్ట్రేషను, సీసీఎల్ఏ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇచ్చారు. సో మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎన్ని ఆప్షన్ పెట్టారని అడిగితే ఫస్ట్ ఒక 4-5 పెట్టానని చెప్పాడు గ్రూప్4 వాళ్ళు. నెక్స్ట్ చూపెట్టండి అని అంటే ఒక అభ్యర్థి చూపెట్టండి అంటే చూపెడితే అందులో 123 ఆప్షన్స్ ఇచ్చాడు. అంటే ఇక్కడ మెయిన్గా ఒక హ్యూమానిటీ, ఒక మానవత్వం లేకుండా ప్రవర్తించడం వల్ల ఆయనకు సీసీ లేకంటే ఇప్పుడు ఆయన కార్పొరేషన్ జాబ్ వస్తుంది గ్రూప్3లో. అది దేనికోసం అండి కార్పొరేషన్ జాబు? ఆయన సీసీఎల్ఏ వదిలిపెట్టుకొని హైదరాబాద్కి వచ్చి ఒక 25,000 30,000 జీతంతో హైదరాబాద్లో బతుకుతాడా? First question. రెండోది ఏంటంటే నువ్వు రావని తెలిసినప్పుడు ఆయన మేము అడిగాము, నువ్వు రావు కదా మరి ఏమవుతుందంటే బ్యాక్లాగ్ పడుతుంది అంటుండు సింపుల్గా. ఒక పోస్ట్ బ్యాక్లాగు ఒక అభ్యర్థి జీవితాన్ని నాశనం చేస్తుందని అనుకుంటే తప్పు. ఒక అభ్యర్థి జనరేషన్స్ వాళ్ళ కుటుంబాల జీవితాలను నాశనం చేస్తున్నారు. మీరు వచ్చే ముందు ఆ జాబ్ మీకు వస్తుందా రాదా అది ఆలోచించుకోండి. కొన్ని ప్రాబబిలిటీ చెక్ చేయండి. ఎక్కడనో ర్యాంకు పెట్టుకొని ఇప్పుడున్న గ్రూప్4 జాబ్ కంటే మంచి పోస్ట్ రానప్పుడు ఎందుకండి రావడం? అక్కడ పొద్దున్న నుండి సాయంత్రం వరకు దాదాపు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా చాలామంది అంటే అందరిని అడుగుతున్నారు, రాకండి రాకండి, దయచేసి రాకండి, మా జాబులు పోతాయని. మనం ఏదో ఒక మానవత్వం కోణంలో ఏదో ఒకటి ఆలోచించాలి కదా. సో ఎంత బాధ అనిపించిందంటే అతను, నేను కూడా రిక్వెస్ట్ చేశాను, ఎందుకు పెట్టారు బ్రదర్ అంటే, నా ఇష్టం అండి, నేను మీలాగా ఉదారంగా ఉండలేను, నేను సెల్ఫిష్ ఫెలోని అంటున్నాడు. ఉదారంగా ఉండమని ఎవరు అడగట్లే ఇక్కడ. నీకు నీ జాబు కంటే తక్కువ ఉన్నప్పుడు నువ్వు పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఆల్రెడీ ఎంప్లాయీ, ఇంకోసారి ఎంప్లాయీ అయితే నీకు డాక్టరేట్ ఇస్తారా, లేకపోతే పద్మవిభూషణ్ ఇస్తారా, పద్మశ్రీ ఇస్తారా? అది ఆలోచించుకోవాలి కదా కనీసం. ఒక మానవత్వ కోణంలో ఆలోచించకుండా అట్లా ఆప్షన్స్ పెడితే ఎలా ఉంటుంది? వీళ్ళందరూ గ్రూప్2 అభ్యర్థులను చూసి నేర్చుకోవాలి. గ్రూప్2 అభ్యర్థులు చాలామంది మేము రావట్లేదు, వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పారు చాలామంది. వాళ్ళని చూసి నేర్చుకోండి. సరే మీ గ్రూప్3 మీకు సీనియర్ అసిస్టెంట్ వస్తుంది, సీనియర్ అకౌంటెంట్ వస్తుంది అంటే ఓకే, పర్లేదు.
నీకు ఆల్రెడీ మంచి జాబ్ ఉన్నప్పుడు ఈ కార్పొరేషన్ జాబ్స్లో అయినా చిన్న చిన్న వాటిలో రావాల్సిన అవసరం ఏముంది? మీరు వస్తారా అంటే రారు. That request చేస్తే నీకేం అవసరం అనడం. సో ఇది మంచి పద్ధతి కాదండి. దయచేసి ఇప్పటికైనా ఇంకొక వారం రోజులు ఉంది, దయచేసి రాకండి. ఇది రిక్వెస్ట్, గ్రూప్3 అభ్యర్థులందరి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ నుండి నేనే రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి మీరు వచ్చి ఇంకో జీవితం నాశనం చేయకండి. ఇప్పుడు గ్రూప్ 4 వాళ్ళను సీనియర్ అసిస్టెంటు, సీనియర్ అకౌంటెంటు లేకపోతే మంచి జాబ్లు వస్తే మేము అందరినట్లేదు, ఎందుకంటే మేము వాళ్ళను చెడిపోవాలని మేము అనుకోవట్లేదు. బట్ పాయింట్ ఏంటంటే మంచి మంచి గ్రూప్ 4లో మంచి ర్యాంక్స్ ఉన్నప్పుడు ఇక్కడికి కార్పొరేషన్కి వచ్చి చేస్తానను. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా చెప్తున్నాడు, నేను చెయ్యను అని చెప్తున్నాడు డైరెక్ట్. నువ్వు చెయ్యను అన్నప్పుడు అది బ్యాక్లాగ్ పడిపోతుంది కదా. మళ్ళీ ఎగ్జామ్ రాయాలంటే దాదాపు 3 సంవత్సరాల టైం పడుతుంది, 3-4 సంవత్సరాలు. అంటే 30 సంవత్సరాలు ఉన్నారు, 30, 33, 34 వస్తాడు, 30, 34 ఉన్నోడు 38కి వస్తాడు. అది ఆలోచించుకోండి కనీసం. మనం ఎప్పుడైనా అంటే ఏ ఎగ్జామ్ అయినా కొంతమంది ఉన్నారు, వాళ్ళు మేము రావట్లేదు బ్రదర్, మీ గ్రూప్3 వాళ్ళకు కూడా జాబులు కావాలి, మేము కూడా స్ట్రగుల్ అయినామని చెప్తున్నారు. గ్రూప్ 4 ఒక అభ్యర్థి 3 ఆప్షన్స్ పెట్టాడు ఈరోజు, 3 ఆప్షన్స్. అతని ర్యాంకు 400 బిలో ఉంది. గ్రూప్ 4 అతను 3 ఆప్షన్స్ పెట్టాడు, జస్ట్ 3 ఆప్షన్స్. ఇవి వస్తే వెళ్తాను, లేకపోతే వెళ్ళనని చెప్పాడు. అతనిలాగా ఆలోచించండి. అతనిలా అలా ఆలోచిస్తే కొంచెము మానవత్వం కోణంతో ఆలోచిస్తే మిగతా అభ్యర్థులు కూడా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇన్ని చెప్పినా కూడా అక్కడికి వస్తున్నారు, ఏదో వస్తుందిలే, ఎంతోమంది వస్తున్నారు, అటెండెన్స్ హెవీగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి మీరు. సో వెనక ఉన్న వాళ్ళకు కూడా జాబ్ వచ్చేటట్టు ఆలోచించండి, రైట్. సో ఇది మెయిన్గా రిక్వెస్ట్ చేస్తున్నాము. వేరే వాళ్ళు కూడా ఒకతను ఈరోజు ఒక ఆమె జైలు వచ్చింది, జూనియర్ లెక్చరర్ ఆమె. ఆమె ర్యాంక్ చూస్తే 1500 ఎబోవ్ ఉంది. ఎందుకు వచ్చావమ్మా అంటే వచ్చేసిన అంటుంది. ఎందుకు వచ్చావంటే చెప్తలే. మళ్ళీ అన్ని ఆప్షన్స్ పెట్టింది, దాదాపు 100, 107 ఆప్షన్స్ పెట్టింది. ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ పెడితే సరే జాబ్ ప్రెషర్ ఉంది కావచ్చు అనుకోవచ్చు. ఇన్ని ఆప్షన్స్ పెడితే అట్లా పెడితే ఎలా? సో నేను పెట్టానంటుంది అంతే. ఇప్పుడు మనం గట్టిగా అడగలేము, సో గట్టిగా అడిగితే గొడవ పెడుతున్నారు అది ఏది అంటారు. సో దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇప్పటికీ వచ్చే వాళ్ళైనా కూడా మీకు రాదని తెలిస్తే ఆగండి. మీరు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ అయితే ఎట్లా ఎడిట్ అనే ఆప్షన్ లేదు. సో దయచేసి గ్రూప్3 అభ్యర్థుల తరపున అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి రాకండి, దయచేసి రాకండి. మీరు అటెండ్ కాకపోవడం వల్ల ఒక అభ్యర్థి లైఫ్ నిలబడుతుంది, అది మీకు చాలా పుణ్యం, ఓకేనా? సో ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తలుచుకుంటాడు, అరే నా ముందు ఇతను రావడం వల్ల నా లైఫ్ ఇట్లా అయిపోయిందని.
సో ఇది ఈ ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అదే. అంటే చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే ఇంత ప్రెస్ మీట్లు పెడుతున్నాము, ఇన్ని ఛానల్స్ చెప్తున్నాము, ఎందుకు ఇంత మానవత్వంతో ఆలోచించట్లేదు వీళ్ళు? ఒక గ్రూప్ 2 వాళ్ళని చూసి నేర్చుకోవాలనుకుంటున్నాం. సో వాళ్ళు కావాలంటే రావచ్చు, కానీ ఒక వాళ్ళ మాటకు కట్టుబడి ఉన్నారు. మీరు రండి, మేము రాకని మేము అనట్లేదు. కానీ ఏంటంటే ఎక్కువ దీనికంటే మంచి పోస్టులు ఉన్నప్పుడు, మంచి పోస్ట్ ఆల్రెడీ ఉన్నప్పుడు దీనికి రావాల్సిన అవసరం ఏమో. ఒకసారి మానవత్వంతో దీన్ని ఆలోచించండి. Take it as a request. మిమ్మల్ని ఆర్డర్ చేయట్లేదు, సో ఎవరిని దూషించట్లేదు. మీరు కూడా ఒక అంటే నిరుద్యోగ స్థాయి నుంచి వెళ్ళి ఒక ప్రభుత్వ ఉద్యోగం వెళ్ళారు కాబట్టి అడుగుతున్నాను నేను. సో దయచేసి మీకు జాబు వస్తుంది అని అనుకుంటేనే రండి, లేకపోతే రాకండి. చాలామంది జీవితాలు బాగుపడతాయి. అది మీకు జీవితంలో ఏదో ఒక రోజు మీకు కూడా మీ ఇంకా ముందు ప్రయాణంలో చాలా ఉపయోగపడుతుంది అది. రైట్. సో మేడ్ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకుంటే మీకు జాబ్ వస్తుంది అంటేనే రండి, లేకపోతే రాకండి. మంచి జాబ్, మళ్ళీ గ్రూప్ 4 ఏదో కార్పొరేషన్ అవన్నీ రాకండి. రైట్. సో ఇది ఈ వీడియో యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం అండి. సో ఇంకా వేరే అప్డేట్స్ కావాలంటే subscribe to Vinay sir classes. Thank you so much.